Armoor పట్టణంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో National Human Rights and Justice Movement ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథులుగా A C P Baswareddy, rural C I Sridhar, traffic C I Odi Ramesh, municipal chairman Lavanya Ayyappa Srinivas, municipal commissioner Raju, vice chairman Munnu, కౌన్సిలర్లు హాజరై మొక్కలు నాటారు. వారు మాట్లాడుతూ విద్యార్థులు కూడా తమ ఇంటి పరిసరాలలో పెద్ద ఎత్తున మొక్కలు నాటించాలని, నాటిన మొక్కలను సంరక్షించాలని సూచించారు. విద్యార్థినులకు ఆత్మరక్షణ చాలా ముఖ్యమైనదని, ఆకతాయిల పట్ల ఏమైనా ఇబ్బందులు ఉంటే వెంటనే డయల్ హండ్రెడ్ కు కాల్ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో National Human Rights and Justice Movement జిల్లా అధ్యక్షులు అనీఫ్, ఉపాధ్యక్షులు తమ్మె వినోద్, సురేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి కూనె జితేందర్, యూత్ ప్రెసిడెంట్ నిశాంత్ కుమార్, కళాశాల వనమహోత్సవం ఇన్ఛార్జీలు దేవారం వెంకటేష్, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఎవరైనా మీ ఆకతాయి వాళ్ళు ఎవరైనా ఉండి మీకు ఏమన్నా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే జస్ట్ మీరు ఏం చేయొద్దు, ఆ బండి నెంబర్ తోటి ఫోటో క్లిక్ చేసి మాకు పంపించండి. కానీ నా నెంబర్ కానీ సిఐ నెంబర్ కానీ పంపిస్తే చాలు, మీరు ఏం లేదు. చిన్న చిన్న ట్యాగ్ లైన్ పెట్టండి, this biker has harassed, లేకపోతే మిమ్మల్ని కానీ లేకపోతే మీ తోటి స్టూడెంట్స్ కానీ హరాస్ చేసినట్టు ఒక చిన్న మీరు అట్లీస్ట్ ఒక కనీసం ఫోటో తీసినట్టు యాక్షన్ అన్న వేయండి కదా, సరిపోతుంది. అంటే మీకు ఎవరు ప్రొటెక్షన్, ఇప్పుడు మేము ప్రొటెక్షన్ ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్, కానీ సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్, సెల్ఫ్ డిఫెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీకు మీకు మీరే రక్షణ అవ్వాలి. మీరు పది మందికి రక్షణ కల్పించే కెపాసిటీ మీరు బిల్డప్ చేసుకుంటేనే ఈ సొసైటీ మీకు భయపడుతుంది. లేకపోతే మిమ్మల్ని భయపెట్టించిన కొద్దిగా మీరు భయపడుతూనే ఉంటారు. మీరు ఆకతాయి వాళ్ళు మిమ్మల్ని హరాస్మెంట్ చేస్తున్నారు లేకపోతే టీచ్ చేస్తున్నారంటే వాళ్ళకు ఒక సిస్టర్ ఉంటుంది, వాళ్ళకు ఒక మదర్ ఉంటుంది. ఫస్ట్ అక్కడ డిసిప్లిన్ నేర్పాలా మీరు. మీ తమ్ముడు ఏం చేస్తుండు, మీ అన్న ఏం చేస్తుండు, ఇట్లాంటి చిల్లర విషయాలు వస్తే ఒకటి చెంప మీదకి గట్టిగా లాగి కొట్టాలి. కొడతారా? అట్లా చేస్తేనే సొసైటీలో డిసిప్లిన్ ఏర్పడుతుంది. మన భారతదేశంలో సగం మంది ఉమెన్ పాపులేషన్ ఉంటుంది. సగం మంది ఉమెన్ పాపులేషన్ ఉన్నప్పుడు మీరు భారతదేశం ఆర్థిక వ్యవస్థలో, మీరు సామాజిక వ్యవస్థలో కానీ రాజకీయ వ్యవస్థలో కానీ మీ పోర్షన్ లేకపోతే భారతదేశం సగం మంది పాపులేషను వృధాగా ఉన్నట్టు లెక్క. అందుకనే మన భారతదేశం చూసింది చాలా, ఇందిరాగాంధీ లాంటి ఒక గొప్ప నాయకురాలు భారతదేశానికి దాదాపు మేము పుట్టక ముందు నలభై మూడు సంవత్సరాల ముందే ఆమె మనకు ఆ భారతదేశానికి ప్రైమ్ మినిస్టర్ అయ్యి ఒక దే ప్రపంచాది నేతలలో అగ్రగామిగా నిలిచిన సందర్భం మనం మన దేశం ఇచ్చింది. సో మీరందరూ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు సత్మార్గంలో ఒక కమిట్మెంట్ తోటి మీ లక్ష్యాన్ని ఏదో ఇప్పుడే నిర్ణయించుకొని మీరు ముందుకు సాగితే తప్ప మీరు మీ మీ జీవిత లక్ష్యాన్ని నెరవేర్చలేరు.
ప్రతిసారి కూడా మీరు ఇలాంటి ఆ, ఆ, చేయడం వల్ల ఆ, మనకు ఏంటంటే వాళ్ళని కూడా భాగస్వాములు చేయడం వల్ల చేసిన వాళ్ళం అవుతాము. మన పరిసరాలను మన ఒక్కరు ఏ ఒక్కరు అంటే ప్రభుత్వమా ప్రభుత్వ అధికారులు అనే కాకుండా మనలో కూడా చైతన్యం వచ్చినప్పుడు మాత్రమే చాలా మటుకు మన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆ విధంగా మిమ్మల్ని చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. దానివల్ల ఒక ఆ, ఏంటంటే ఇప్పుడు జస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే డెంగ్యూ ఆ, దోమ ఏదైతే ఉందో అది పుట్టినప్పుడు చుట్టుపక్కల ఒక యాభై వంద ఇళ్ళకు కవర్ చేస్తుంది. అది ఆ ఒక్కరిని కొట్టేసి వదిలిపోదు, అది ఒక పది మందిని కొట్టేస్తుంది. ఇది నా ఇల్లే మంచిగా ఉంటే పక్కన ఇల్లు మంచి లేకపోవడం వల్ల నాకేం కాదు అనుకోవడం తప్పు. వాళ్ళ ఇంట్లో మంచి లేకుండా మీకు మీకు కూడా ప్రాబ్లం వస్తుంది. కాబట్టి మన ఇల్లే కాకుండా మన చుట్టుపక్కల ఇల్లు కూడా బాగుంటేనే మనం బాగుంటాం, అదే విధంగా సమాజం కూడా బాగుంటుంది. మనం ఇప్పుడు మన పోలీస్ వాళ్ళని చూస్తున్నాము, ఏ మనం బాగుంటేనే మన ప- మనం కాదు, సొసైటీ బాగున్నప్పుడే అందులో మనం కూడా భాగస్వాములు అవుతాం కాబట్టి మనం కూడా బాగుంటాం అన్నట్టు. సో మీరందరూ కూడా ఆ, నేను చెప్పిన విషయాన్ని పాటిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you very much.
స్టూడెంట్స్కు మీరు అందరు అవి నేను పెట్టినా మీరు కూడా కాపాడండి అని చెప్తే ఆ చెట్లు కంపల్సరీ అభివృద్ధిలోకి వస్తాయి. మీరు పెట్టేసి రేపటి నుండి నాకు సంబంధం లేనట్టు వచ్చి ఫోన్ చూడడం, ముచ్చట్లు పెట్టడం కాకుండా కొద్దిగా ఆ చెట్ల మీద ఫోకస్ చేయండి. ప్రజలు అంటే మేము మున్సిపల్ సిబ్బంది ఎంత ప్రయత్నం చేసినా మీ నుండి సహాయ సహకారాలు లేకుంటే మేము ఎంత చేసినా వట్టిదే. మీరు కూడా మేము ఇప్పుడు నాకు చెప్పారు సమస్యలు బాగున్నాయని. ఇప్పుడు చూడండి, అవి పాములు తేళ్ళు ఏమున్నా మీకే ప్రాబ్లం, మీరే ఉండేది, మేము కాదు. ఒక రోజు శనివారం రోజు శ్రమదానం పెట్టుకోండి, మమ్మల్ని మిలండి, మేము కూడా వస్తాం, మా మున్సిపల్ సిబ్బంది మొత్తం ఇక్కడే వస్తాం. మీరు అటువంటి ప్రోగ్రామ్స్ చేయండి, చేస్తే మేము కూడా మీ దాంట్లో భాగస్వాములమై మేము కూడా సపోర్ట్ చేయడానికి ఉంటుంది. మేము ఒకసారి చేసిపోయిన తర్వాత మళ్ళీ అట్లనే ఒక నెల రెండు నెలల తర్వాత కూడా ఇలానే మొలుస్తుంటాయి, ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి మీరు కూడా బాధ్యత తీసుకోవాలి. ఆరు వందల పిల్లలు ఉన్నారు, ఒక్క ఐదు నిమిషాలు అనుకుంటే ఇది క్లీన్ అండ్ గ్రీన్ అవుతుంది. కాబట్టి పిల్లలు కూడా మీరు బాధ్యత తీసుకుంటేనే సమాజంలో అన్నీ కూడా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. మీతో పాటు మేము కూడా పాల్గొంటాం. ఇందాక మన సార్ చెప్పినట్టు యూరినల్స్ ప్రాబ్లం చాలా ఉందని చెప్పిండ్రు. దాన్ని కూడా నేను మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళి నా శాయశక్తుల మా కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు, రేపు ఒకసారి చూపించి ఎంత ఫండ్ అవుతుందో దాన్ని కూడా చేపించడానికి నేను ప్రయత్నం చేస్తాను తెలియజేస్తున్నాను. అట్లాగే మీరందరూ కూడా ఇందాక మన ఏసీపీ సార్ చెప్పినట్టు ఏసీపీ సార్ చెప్పినట్టు మీరంతా మీరు గోల్ పెట్టుకొని నడవాలి. మేము కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, గవర్నమెంట్ కాలేజ్ అయింది, మున్సిపల్ చైర్మన్ అయినాం. గవర్నమెంట్ స్కూళ్ళు గవర్నమెంట్ కాలేజీలో చదువుకున్న వాళ్ళే ఉన్నత శిఖరాలకు వెళ్తారు. వాళ్ళకి ఏం లేవు, ర్యాంకులే వస్తాయి, కానీ సమాజం మీద అవగాహన ఏమి ఉండదు. వాళ్ళని ఒక డబ్బాలో పెట్టి చదివించి ఏదో వృత్తి పంపిస్తారు, కానీ మళ్ళా బయటకు వెళ్తే తట్టుకోలేరు. మీరు ఎక్కడికైనా మీరు బతకగలిగే శక్తి మీ దగ్గర ఉంది. కాబట్టి గవర్నమెంట్ స్కూళ్ళకు గవర్నమెంట్ కాలేజీలకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలా. మీ పిల్లలందరికీ కూడా అదే చెప్పండి. ప్రైవేటుగా ఏమీ లేదు, అవన్నీ డబ్బులు ఇచ్చడం, మళ్ళీ ఇచ్చి మనమే పరేషాన్ కొనుక్కోవడం, వేరే ఆలోచన ఏం లేదు. కాబట్టి ఈరోజు చెట్లు ఎవరెవరైతే పిల్లలు పెడుతున్నారో వాటిని కాపాడాల్సిన బాధ్యత మీరే. మళ్ళీ నెల రోజుల తర్వాత మేమందరం వస్తాం, మేడం అడుగుతాం ఎవరు పెట్టిర్రు, ఆ చెట్లు ఉన్నాయా లేవా, అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలా. అందరికీ ధన్యవాదాలు.